పండగల సీజన్లో 10 నిమిషాల్లో ప్రసాదం చేసుకోవాలి అన్నా, ఇంట్లో శుభకార్యం ఏదైనా జరిగినా, మంచి జరిగినా నోరు తీపి చేసుకోవాలన్నా పరవాన్నం, అదే పాయసానికి మించిన స్వీట్ ఇంకేముంటుందండి. 10 నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు ఈ పాయసం. నేనండి మీ Kapiladandu cooking and మోర్కి స్వాగతం. ఇందుకోసం నేను ఒక అరకప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక 10 నిమిషాలు నానపెట్టానండి. దానికి ఒక కప్పు సేమియా తీసుకున్నాను. సగ్గుబియ్యం అరకప్పు, సేమియా కప్పు తీసుకున్నాను. ఒక చిన్న కడాయిలో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని అందులో ముందుగా కొద్దిగా జీడిపప్పు వేయించుకున్నాను. జీడిపప్పు కొంచెం వేగాకనే కిస్మిస్ వేయించుకోవాలండి, లేకపోతే కిస్మిస్ మాడిపోతాయి. ఇప్పుడు నేను జీడిపప్పు కొంచెం వేయించుకున్నాక కొద్దిగా కిస్మిస్ కూడా వేస్తున్నాను. వేసి అవి కూడా వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఈ జీడిపప్పు కిస్మిస్ వేగిపోయాయి కదండి, వీటిని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే సేమియా కూడా వేసి దోరగా వేయించుకుంటున్నాను. ఈ సేమియా పాయసం అందరికీ ఇష్టపడతారు కదండి. సేమియాతో పాటు సగ్గుబియ్యం కూడా వేస్తే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పిల్లలేంటి పెద్దోళ్ళు ఏంటి అందరు లైక్ చేస్తారు. ముఖ్యంగా ప్రసాదం కోసం దేవుడికి నైవేద్యానికి సేమియా చాలా చాలా బాగా అనిపిస్తుంది. పెట్టినా మనం మీరే చూడండి, 10 నిమిషాల్లో అయిపోతుంది. మీరు ట్రై చేయండి ఈ సేమియాని. ఇప్పుడు ఇది వేగిపోయిందండి, కొంచెం బ్రౌన్ కలర్ రావాలి, ఇలా వస్తే సరిపోతుంది. దీన్ని మనం ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఈ సేమియాని వేరే బౌల్లో నేను ఒక 3/4 లీటర్ మిల్క్ తీసుకున్నాను. 3/4 లీటర్కి ఒక 2 కప్పులు వాటర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే అచ్చంగా మిల్క్ కూడా మిల్క్ తోటే చేసేయచ్చు అనమాట. ఇప్పుడు పాలు మరగపెట్టేసుకుంటున్నాను. 3/4 కప్పు పాలు, 3/4 లీటర్ పాలు మరగపెట్టేసి ఒక 2 పొంగులు రానివ్వాలి. మనం ముందుగా నానపెట్టి ఉంచుకున్నాం కదా, ఆ సేమియా ఈ మరుగుతున్న పాలల్లో వేసి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఎంత ఒక 3 మినిట్స్లో ఉడికిపోతాయండి, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. అందులో నేను తీసుకుంది సన్న సగ్గు బియ్యం కదా, ఈ సగ్గు బియ్యాన్ని వేసి ముందుగా వాటర్తో పాటే వేసేస్తున్నాను. కొంచెమే నీళ్లు పోసుకోవాలండి మనం, ఎందుకంటే అలాగే వేసేస్తాం కదా. దీన్ని ఒక 3 వంతుల వరకు సగ్గుబియ్యం ఉడికిపోవాలి. మనకు తెలిసిపోతుంది సగ్గుబియ్యం ఉడకటం కూడా. చూడండి, ఒక 3 వంతుల పాటు సగ్గుబియ్యం ఉడికింది. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్నాం కదా వేయించిన సేమియా నేతిలో, ఆ సేమియా కూడా వేసేసి ఉడికించుకోవాలి.
సగ్గుబియ్యం సేమియా చక్కగా ఉడికిపోవటానికి ఒక 2-3 నిమిషాలు అయితే పడుతుంది. మంటను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుతూ ఉండాలి, లేదంటే కొంచెం అడుగంటుతుంది కదా సగ్గుబియ్యం సేమియా. ఈ సగ్గుబియ్యం సేమియాలో కొంచెం ఇలాచీ పౌడర్ అండి వేసుకోవాలి టేస్ట్ కోసం. మంచి స్మెల్ వస్తుంది ఇలాచీ పౌడరు. ఇప్పుడు నేను దీనిలో ఒక కప్పు సేమియాకి అరకప్పు సగ్గుబియ్యానికి కాను ముప్పావు కప్పు పంచదార వేస్తున్నానండి. కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే కప్పు షుగర్ వేసేసుకోవచ్చు. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతేనండి, సేమియా పాయసం రెడీ అయిపోతుంది. ఒక 2-3 నిమిషాలు వదిలేసాం కదా. ఇప్పుడు మనం ఇలాచీ పౌడర్ వేసుకుందాము. ఒక అర స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే చేసి పెట్టించుకున్నాను నేను. ఒక అర స్పూన్ వేసేస్తున్నాను. ఆ ఇలాచీ పౌడర్ వేసి బాగా కలుపుకున్నాక మనం డ్రై ఫ్రూట్స్, అదేనండి డ్రై నట్స్ వేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసేసి ఇంకా ప్రసాదానికి ఒక బౌల్లో కొంచెం తీసేసుకుంటున్నాను నేను. అంతేనండి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఎంతో ఇష్టమైన సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఇందులో చివరిగా ఒక చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ నెయ్యి వేసేసి కలియబెట్టుకుంటున్నాను. దీన్ని విడిగా ప్రసాదం కోసం ఒక చిన్న బౌల్లోకి సపరేట్ చేస్తున్నాను అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా వీడియోలు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. బాయ్ అండి, మీ కపిల. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి.